నిర్మల్ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ పరీక్షగా కొనసాగుతుంది. ఈ ప్రక్రియలో ఎలాంటి లోపాలు ఉండకూడదని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నిర్మల్ గ్రామీణ మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. నామినేషన్లు స్వీకరణ విధానం, అభ్యర్థులకు అందిస్తున్న సౌకర్యాలు, కేంద్రంలో ఏర్పాటు చేసిన వసతులను వివరంగా పరిశీలించారు. నామినేషన్ కోసం వచ్చిన అభ్యర్థులతో స్వయంగా మాట్లాడిన కలెక్టర్ కుల ధృవపత్రాలు, బ్యాంక్ అకౌంట్లు తెరవడంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకున్నారు. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ ను ఏర్పాట్లు చేసినట్లు అధికారులు వివరించారు. తద్వారా హెల్ప్ డెస్క్ లో సిబ్బంది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి పూర్తి సమాచారాన్ని అందించాలని కలెక్టర్ ఆదేశించారు. సమయపాలన తప్పనిసరిగా పాటించాలని చెప్పారు. క్లస్టర్లో ఇప్పటి వరకు దాఖలైన సర్పంచ్ మరియు వార్డు సభ్యుల నామినేషన్ల వివరాలు కలెక్టర్ కు అధికారులు నివేదించారు. నామినేషన్లకు అవసరమైన అన్ని ఫారాలు సరిపడ నిల్వలో ఉండాలని, రిజిస్టర్లు పకడ్బందీగా నమోదు చేయాలని సూచించారు. ప్రతిరోజు దాఖలైన నామినేషన్ల సమాచారాన్ని వెంటనే అందజేయాలని, సంబంధిత పత్రాలను సురక్షితంగా భద్రపరచాలని అధికారులు ఆదేశాలు పొందారు. ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ముగిసే వరకు పటిష్టమైన పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయాలని కూడా కలెక్టర్ పోలీస్ విభాగాన్ని ఆదేశించారు. ఈ ఆకస్మిక తనిఖీలో డిపిఓ శ్రీనివాస్, తహసీల్దార్ ప్రభాకర్, ఎంపీడీఓ గజానన్తో పాటు ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న
Seventy thousand
wow.
Seventy thousand
Naresh, మీరే నరేష్ గారు. సో మీకు హెల్ప్ డెస్క్ ఇక్కడ ఏర్పాటు చేసాము. వాళ్ళు అన్నీ చెప్ప చెప్తున్నారా మీకు ఏమేమి కావాలి? ఏదో డాక్యుమెంట్స్కి ఏదో మీకు షార్టేజ్ ఉందా?
అంటే వాళ్ళు ఇవ్వడం లేదు.
మీది డౌట్, మీది ఏదో ఉంటే మీ క్వైరీ అది కంపల్సరీ. వన్ డేలో బ్యాంకర్స్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. మీకు ఏ బ్యాంకర్ కోఆపరేట్ చే చేయకపోయినా డైరెక్ట్గా ఎంపీడీఓతో మాట్లాడిపించండి. One day.
No problem.
ఏదైనా స్పెసిఫిక్గా ఇష్యూ మీ నోటీస్లో వచ్చినాయి?
ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు, అంతా బాగుంది మేడం. ఈ కొండాపూర్ జీపీ సర్పంచ్ రెండు వచ్చినాయి మేడం నామినేషన్స్.
రిజిస్టర్లో ఎంట్రీ చేశారా?
చేసాం మేడం. రిజిస్టర్లో కూడా డే వైజ్ చేస్తున్నాము.
నిన్న ఒకటి వచ్చింది కదా.
సార్, నిన్న ఒకటి వచ్చింది సార్, ఇవాళ ఇది ఇది వన్
हर हर वार्ड को एक तो वो रैपर लगा के उसके ऊपर।